అన్నాడు. మరి పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు?
పెళ్ళి ఆహ్, సినిమాలో ఉన్నప్పుడే చేసుకున్నాను. కొంచెం మంచి మంచి సినిమాలు చేస్తున్నప్పుడే అది అలా కుదిరింది. సో చేసుకోవాల్సి వచ్చింది. చాలామంది తిట్టారు, ఇప్పుడు ఎందుకు అవసరమైన త్వరగా, ఇంకా మంచి మంచి ఆర్టిస్టు, మంచి మంచి సినిమాలు చేస్తున్నావు అని తిట్టినోళ్ళు లేదు, అందరూ తిట్టారు. పిలిచి నాకు ఎంత అడ్వైస్ చేసినా ఏమో అప్పుడు బుర్రకెక్కలే, అప్పుడు అది అది కరెక్ట్ అనిపించింది, చేసుకున్నాను.
సో ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు?
బాగున్నాను.
Good, super. ఈ మనం సినిమాలు చేస్తున్నప్పుడు ఎవరితోనో పేచీలు పెట్టుకున్నావా? నీతో పేచీ పెట్టుకున్నారా?
ఎవ్వరు లేదు సార్ అలాగా. ఎందుకంటే నేను అందరితో బాగుండేదాన్ని, అందరూ నాతో కూడా అంతే హ్యాపీగా. ఇప్పుడు హీరోయిన్స్ తీసుకున్నా కూడా ఎక్కడ మాకు ఈగోస్ ఉండేది కాదు. నా వర్క్ నాకు, వాళ్ళ వర్క్ వాళ్ళకి. సౌందర్య కానీ, మన రమ్యకృష్ణ గారితో వర్క్ చేశాను, రోజా గారితో వర్క్ చేశాను, ఇంద్రజ, ప్రియారామన్, ఇలా అప్పుడున్న హీరోయిన్స్ అందరితో వర్క్ చేశాను.
అందరితో చేసావు.
అందరూతో చేసినప్పుడు బాగానే ఉంది. నాకు ఇక్కడ ఏది అలా పేచి రాలే.
అంటే చేస్తున్నప్పుడు నాకంటే వాళ్ళకి బెటర్ క్యారెక్టర్ వెళ్ళింది, అది వెళ్ళిపోయింది, అది అట్లా.
అది నేను ఒక్క దాంట్లో ఫీల్ అయ్యాను. ఎక్కడంటే శుభలగ్నం సినిమా రిలీజ్ అవ్వక ముందు, ఇంకా షూటింగ్స్ చేస్తున్నప్పుడే సగం సినిమా అయింది, అక్కడ నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఒకవేళ నా క్యారెక్టర్ నెగటివ్ అవుతుందేమో అనిపించేది ఆ సెకండ్ హాఫ్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే డైరెక్టర్ గారు ఫస్ట్ హాఫ్ది కొంచెం సీన్స్ సెకండ్ హాఫ్ ఇలా మిక్స్ చేసి చేసేవారు అనమాట. అప్పుడు నాకు ఆ సెకండ్ చేసేటప్పుడు అలా అనిపించేది, ఒకవేళ నాకు నెగటివ్ అవుతుందేమో, నాకు వ్యాంపిష్ క్యారెక్టర్ అవుతుందేమో అని కొంచెం ఫీల్ అయ్యాను. అలాగే సాంగ్స్ చూసాం. సాంగ్స్ చూసేటప్పుడు అన్ని సాంగ్స్ షూట్ చేస్తారు. సాంగ్స్ చేస్తుంటే నాది సిచ్యుయేషన్ సాంగ్స్ అది ఎదురింటి మంగళగౌరి ఆ సాంగ్ వచ్చి, దాంట్లో మామూలు ఒక కాటన్ శారీ కట్టుకొని ఇంట్లో జగపతి బాబు గారితో చీపురు పట్టుకొని ఇలా మొత్తం సిచ్యుయేషన్ సాంగ్. ఇంకా రోజా గారిదేమో మొత్తం గ్లామర్, మొత్తం ఫారిన్ కంట్రీలో అలా అలా తీశారు. అది చూసినప్పుడు ఎక్కడో ఫీల్ అయ్యాను, నాకు నా క్యారెక్టర్ చాలా ఒకలా ఉంది. కానీ రోజా గారు చాలా అప్పటికే చాలా సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేశారు, గ్లామర్ హీరోయిన్ అనిపించుకున్నారు. అయినా అక్కడ పక్కన నేను తగ్గిపోయానేమో అనిపించింది నాకు, మరీ డల్ అయిపోయానేమో అనిపించింది. అప్పుడు చూసిన తర్వాత కొంచెం ఫీల్ అయ్యాను. కృష్ణారెడ్డి గారు పిలిచి, డైరెక్టర్ గారు, ఏమ్మా ఏంటి ఆ డల్లుగా ఉన్నావు, సాంగ్స్ చూసి డల్ అయ్యావా, ఇన్ని సాంగ్స్ నీ సాంగ్ హిట్ అవుతుంది చూ చూస్తూ ఉండు అన్నారు. ఏదో మనకు కంటి తడపు తుడవడానికి ఏదో అంటున్నారు అనుకుని, సరే సార్ పర్వాలేదు thank you అనేసి వచ్చేసాను. ఇప్పటికీ అంటే ఆ సాంగ్ రీల్స్ చేసినోళ్ళు లేదు, చూసినప్పుడంతా నాతో కూడా మేడం ఆ సాంగ్ రీల్స్ చేద్దామంటారు, అంత పెద్ద హిట్ అయింది. సో సినిమాలో కూడా నా క్యారెక్టర్ ఆ తర్వాత నాకు ఎప్పుడు అనిపించిందంటే, సుహాసిని గారు వచ్చారు దాంట్లో ఒక ఆహ్, క్యారెక్టర్ చేశారు. గెస్ట్ రోలు. కూర్చొని ఆయన కథ ఆవిడ కథంతా విన్నారు. కృష్ణారెడ్డి గారు చెప్తుంటే అప్పుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ చాలా హైలైట్ అవుతుంది అన్నారు. అప్పుడు కానీ నాకు ధైర్యం వచ్చింది. అమ్మ బాబోయ్! పర్వాలేదు నా క్యారెక్టర్ బావుందని. ఎందుకంటే ఎంతైనా సీనియర్ ఆవిడ ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో కూడా ఉన్నారు. అందుకని ఆవిడ చెప్పినప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చింది.
నిజానికి అదే హీరోయిన్ క్యారెక్టర్ కదా యాక్చువల్గా చెప్పాలంటే, అదే heroine character. So negative shade ఉన్నా కానీ హీరోయిన్ క్యారెక్టర్ అసలు కథ అంతా ఆమె మీదే నడుస్తుంది కదా, ఆ క్యారెక్టర్ మీదే నడుస్తుంది.
ఆహ్, అంటే అది చేసేప్పుడు అలా అనిపించింది నాకు. భయం.
మీకు అందరు గ్లామరస్ ఆర్టిస్టులు గ్లామర్గా ఉండాలనుకుంటుంటారు.
గ్లామర్ ఆ! గ్లామర్ ఒకటి. ఇంకొకటి ఆ క్యారెక్టర్ కూడా మొగుడొద్దని, పిల్లలొద్దని, డబ్బు కావాలి అది నాకెక్కడో భయమేసింది. ఏదో క్యారెక్టర్ వేరే ఎక్కడో పోతుందని.
అది ఉంటేనే కదా రియలైజేషన్ వస్తే కానీ పెర్ఫార్మెన్స్ వచ్చేది.
తర్వాత అనిపించింది.
ఈ షేడు ఆ షేడ్ రెండు షేడ్స్ కనపడతాయి. ఒకే షేడ్ ఉంటే సినిమా క్యారెక్టర్లో ఏముంటుంది? సో అన్ని రకాలు కనపడతా ఉండాలి కదా. సో కృష్ణారెడ్డి గారు అటు ఆలోచించి చేశారు.
<laughs>